నమస్తే, IND news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వేములవాడ రాజన్న ఆలయంలో భక్తుల రద్దీ, స్వామివారి దర్శనానికి గంట సమయం. ప్రజావాణిలో వచ్చిన దరఖాస్తులను త్వరితగతిన పరిష్కరించాలి. అదనపు కలెక్టర్లు పి గౌతమి, ఖిమ్యానాయక్. సిరిసిల్ల కలెక్టర్లో ప్రజావాణి ఫిర్యాదుల స్వీకరణ. రుద్రంగి మండలంలో మృతుల కుటుంబాన్ని పరామర్శించిన ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. సిరిసిల్ల కలెక్టర్ కార్యాలయం వద్ద గంభీరావుపేటకు చెందిన డబుల్ బెడ్రూమ్ బాధితులు ధర్నా, పంపకాల్లో అక్రమాలు జరిగాయని ఆరోపణలు. పిచ్చి కుక్కల దాడిలో 10 మంది గాయాలు. చందుర్తి మండలంలో ఘటన, భయాందోళనలో ప్రజలు.